నమస్తే, BHAAVATH MEDIA news స్వాగతం. నా పేరు Yashwant. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కోసం మేము కొత్త కార్యక్రమం చేస్తున్నామని శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ మాజీ చైర్మన్ సిడి చవాన్ తెలిపారు. శనివారం నాడు సోమ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం ఆయన మాట్లాడుతూ, శివ జయంతి ఫిబ్రవరి పంతొమ్మిది సందర్భంగా మా సంస్థ చేస్తున్న కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తామని, ఇందులో పాల్గొన్న ప్రతి సభ్యుడికి world book of record certificate వస్తుందని తెలిపారు. జపాన్ దేశంలో శివాజీ విగ్రహం పెట్టడం జరుగుతుందని, ఈ విగ్రహాన్ని ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ ద్వారా జరుగుతుందని ఆయన చెప్పారు.
స్ఫూర్తి తీసుకొని మనం ఒక మైండ్ సెట్ ఎలా చేంజ్ చేయాలి, మన మైండ్ సెట్, మనం అంటే హిందూస్ అంటే నేను కూడా వస్తాను దాంట్లో. Mind set was the biggest reason. మన మైండ్ సెట్ ఎలా చేంజ్ చేయాలి, మనం how we can become a warrior, ఒక వారియర్ మైండ్ సెట్, యోధుడు యోధుడు మైండ్ సెట్ మనకు కావాలి.
చరిత్ర ఉన్నది మన హిందువుల దగ్గర. అంటే వాళ్ళ పరమత రాజులకు శివాజీ మహారాజుకు ఎంత తేడా ఉంటుందంటే, ముస్లిం రాజులు ఖిల్జీ కావచ్చు, తైమూర్ కావచ్చు, ఔరంగజేబు కావచ్చు, క్షణముకొక్క గొంతులు కోసి వేలాది మంది హిందూ వీరులను హతమార్చి ఆ వీరుల పార్థివ దేహాల ముంగట వాళ్ళ భార్యలతోని అత్యాచారాలు చేయించారు. భర్త శవం దాన్ని ఏ ఆడది ఆ రకంగా హింసించబడుతుంది? ప్రపంచంలో అంత హింసించబడ్డ జాతి మనది. పదమూడు వందల తొంభై ఎనిమిది ఒకే రోజు లక్ష లక్ష మంది వీరులు ఢిల్లీ వీధుల్లో ఊచకోత కోయబడ్డారు హిందువులు. అదే రోజు వాళ్ళ భార్యలతోని సైనికులతో అత్యాచారాలు చేయించారు వాళ్ళ శవాల ముంగట. ఇప్పుడు అంటున్నారు అదే ఛత్రపతి శివాజీ గారు ఏ యుద్ధం చేసినా, ఏ రాజ్యంలో ఉన్నా యుద్ధం చెయ్యలేని వాళ్ళని ఏమనలేదు, మహిళలని కన్నతల్లులాగా చూసినాం. అది మాకు ఆ జాతికున్న తేడా. గతం ఏం చెబుతున్నది, వర్తమానం ఏం చెబుతున్నది హిందూ సోదరులు తెలుసుకోవాలి.
మన హిందూ పరిపాలనకు వాళ్ళ పరిపాలనకు ఏ తేడా ఉంటుంది? హత్యలు చేసి అత్యాచారాలు పార్థివ దేవాలు కూడా చేసిన చరిత్ర వాళ్ళది. అసలు స్త్రీలని కన్నతల్లులాగా చూసి యుద్ధంలో గెలిచిన అక్కడ వృద్ధులు కావచ్చు, పసివాళ్ళకు కావచ్చు సహాయం చేసే హిందూ రాజుల చరిత్ర ఒకవైపు. ఎక్కువ ఇప్పుడు అంటున్నాడు సోదరుడు, శివాజీ జయంతికి ఎవరికి టైం ఉండలేదట. శివాజీ గారిని స్మరించుకోవద్దట. వాళ్ళకి తెలియాలి, శివాజీని స్మరించటం మర్చిపోతే ఈ దేశమే ఉండదు.